ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం జగన్నాథపురంలో శనివారం రైతులతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు. రైతులను ఉద్దేశించి మాట్లాడిన కలెక్టర్ ప్రతి రైతు తమ పొలాల్లో వర్షపు నీటిని నిల్వ చేసేందుకు పారం పండగలను ఏర్పాటు చేసుకోవాలని, అందుకు ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుందని, గుంతల వద్ద ములగ మొక్కలు నాటి వాటి నుండి వచ్చే కాయలను ఆదాయ వనరుగా మార్చుకోవాలని, దీని వలన భూగర్భ జలం విరివిగా పెరగడమే కాకుండా పంటలు సాగు చేసుకునే అవకాశం ఉంటుందని ప్రభుత్వం చేపట్టిన పథకాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకునేలా చూడాలని కోరారు. ఇండ్ల వద్ద కూడా ఇంకుడు గుంటలు ఏర్పాటు చేసి ఆ ఇంకుడు గుంటల వద్ద గోరింట చెట్లను నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, రైతులు పాల్గొన్నారు.
వర్షం లేదా? ఇవ్వండి, పారా ఇవ్వండి.
బాబు జరుగు జరుగు, అటుపక్క అటుపక్క అటుపక్క
అవన్నీ ఎక్కువైపోయింది. సరే, మీదే ఉందా అంత సామాన్ మీదే ఉంది. సో కానీ దీనికి మస్టర్ ఎట్లా రిపోర్ట్ చేస్తారు మీరు?
వేజ్ పేమెంట్
మట్టి ఎక్కడ వేస్తారు? మెటీరియల్
మేడం మేడం గారు ఇట్లా నుంచుంటాయి.
ఆయన చెప్పాలి కదా విష్ణువర్ధన్ గారు, మెటీరియల్ ఏం పెట్టుకుంటారు దీంట్లో?
ఫార్టీ ఎంఎం
సూపర్ సూపర్. సో ఇది రేపు రింగ్ ఏ రోజు వేస్తారు కదా, అప్పుడు మన మీడియా అందరికీ పిలిపించుకొని అది దట్ ఇట్లా సాధ్యం ఉంది, ఇట్లా ఎవరైనా చేసుకుంటారు, వాళ్ళకి ఇంత డబ్బు ఇస్తారు. అప్పుడు నిజంగా సక్సెస్ అవుతుంది. మీరు నేను ఫోటో దిగితే లేదు,
సార్ పార కూడా ఇట్లా కావాలంటున్నారు. బిల్డింగ్ చేసి
రింగులు లేవు కాబట్టి దాంట్లో కంకర ఇసుక నింపాలంటే ఇది ఎక్కడి నుంచి తెస్తామని వదిలేశారు. మీరే మూడు రింగులు వేసుకొని దాని చుట్టూ ఈ కొంత ఐదు ఆరు వేల రూపాయలు మీ ఖాతాలో జమ అవుతాయి. ఉపాయంగా డబ్బు మీ ఖాతాలోనే పడుతుంది. ఎంత నీళ్లు మన ఊర్లో వర్షం పడినా కూడా ఇంటి వద్ద మొత్తం జిల్లాలో ఇది మనం చేయాలని ఒక పట్టుదలతో సిబ్బంది రంగంలో
Okay sir.
ఈరోజు ప్రపంచ ఆ, నీటి దినోత్సవం సందర్భంగా మన జిల్లా నుంచి అందరికీ మేము పిలుపు ఇస్తున్నాము. రైతులు, మన ఊర్లో ఉన్న మనుషులు, ఇంకా పట్టణాల్లో ఉన్న జనాలకి కూడా అందరికీ ఒకటే విజ్ఞప్తి ఉంది. అన్ని బోర్వెల్ ఉన్న రైతులందరికీ మా విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా మీ పొలంలో ఫామ్ పాండ్ ఆ, పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సిబ్బంది మీ దరఖాస్తు తీసుకొని బరాబర్గా ప్రాసెస్ చేస్తారు. నా టార్గెటే అదే ఉంది. బోర్వెల్ ఉన్న రైతులందరికీ నీటి కుంట ఉండాల్సిందే. ఉపాధి హామీ ద్వారా ఉచితంగా మీకు తవ్వేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు దరఖాస్తు పెట్టండి, మిగతా అంతా బాధ్యత మన సిబ్బందిది ఉంది. సో ఓన్లీ టూ గుంటాస్ లేదా నాలుగు గుంటల వరకు twelve by twelve, fifteen by fifteen లేదా twenty meter by twenty meter వరకే మనం తవ్వాలి. దానికంటే ఎక్కువ తవ్వొద్దు, అదే మనకి సరిపోతుంది. నీటి కుంట తవ్విన తర్వాత దాని చుట్టూ మునగ ఆ, చెట్లు పెట్టుకోవడం లేదా సొరకాయ మన కర్రల మీద సాగు చేసే అవకాశం ఉంది. మీరు ఎంత ఆదాయం దాని నుంచి ఆ రెండు రెండు నాలుగు గుంటల నుంచి తీసుకుంటున్నారో దానికంటే పది రెట్టింపు మీకు ఆదాయం దీని ద్వారా వస్తుంది. ఇంటి వద్ద అయితే మా రిక్వెస్ట్ అందరికీ ఏముందంటే ఖచ్చితంగా మీరు soak pit, magic soak pit పెట్టుకోండి. అది కూడా ఉచితంగా ఉంది. ఉపాధి హామీ ద్వారా మీరు అది తవ్ తవ్వేసి మూడు సిమెంట్ రింగ్స్ దాంట్లో వేసి చుట్టూ కంకర స్టోన్స్ వేసుకుంటే మీకు ఆ, మీ అకౌంట్లోనే దానికి ఐదు వేల రూపాయల దాకా మీ అకౌంట్లో జమ అవుతుంది. ఇది ఉపాధి హామీ పథకంలోనే సాధ్యం ఉంది కాబట్టి ఆ సోక్ పిట్ పెట్టేసి దాని చుట్టూ అందరు గోరింటాకు చెట్లు పెట్టేయండి. స్టాండర్డ్గా అయిపోవాలి అది. ఇంటి కాడ సోక్ పిట్ అండ్ గోరింటాకు కనపడాలి మన జిల్లాలో. పొలం కాడ నీటి కుంట మునగ ఆ, చెట్లు కనపడాలి. ఇది దేశానికి మనం ఆదర్శంగా అవుతాము. ఇదే సందేశం అందరికీ ఈరోజు నేను ఇస్తున్నాను. Thank you very much.